నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా దిగంబర్ కాంబ్లే, దిగంబర్ కాంబ్లే, దిగంబర్ కాంబ్లే ఈ పేరు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఒక ఎఫ్ఐఆర్ కూడా వైరల్ అవుతుంది. ఏంటి ఎఫ్ఐఆర్ అంటే, దిగంబర్ కాంబ్లే గారు ఒక 17 ఏళ్ల మైనర్ బాలిక మీద ఆయన అత్యాచారం చేయబోయాడని ఫోక్సో యాక్ట్ నమోదైనట్టు ఎఫ్ఐఆర్ వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ ఒక డౌట్ ఏందయ్యా అంటే, నిత్యము అంబేద్కర్ గారి యొక్క నామస్మరణ చేసే ఈ వ్యక్తి, బుద్ధుడు గురించి ప్రచారం చేసేటువంటి ఈ వ్యక్తి అలాంటి పనులు చేస్తాడా లేదా? అయితే ప్రేక్షకులు వీడియోను మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్నటువంటి మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి కానీ ఏ వ్యక్తికి కానీ అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి కానీ ఏ వ్యక్తికి కానీ వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలు మాత్రమే చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, ఆ స్టోరీ దిగంబర్ కాంబ్లే గారి మీద ఈ కేసు పెట్టడానికి గల కారణం ఏంటనేది ఆ బాధితురాలు తండ్రి గారు చెప్తున్నటువంటి స్టోరీని నేను మీకు చెప్తాను. మీరు ఒకసారి వినేటువంటి ప్రయత్నం చేయండి. 2 నిమిషాల్లోనే నేను చెప్తాను. ఓకే, దిగంబర్ కాంబ్లే గారు సామాజిక ఉద్యమాలు, బౌద్ధమనో లేకపోతే సమతా సైనిక్ దళనో ఆయన వర్షంలో ఆయన వెళ్తూ ఉంటాడు. ఆయనతో పాటు సహచరత్వం కలిగి ఒక 10 ఏళ్ల నుంచి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కూతురు. ఇది ఎలా జరిగింది అంటే, ఆ వ్యక్తికి ఆల్రెడీ తన భార్యతోటి విభేదాలు వచ్చి భార్య 3 ఏళ్ళుగా విడిగా ఉంటుంది. విడిగా ఉంటుంటే ఒక కొడుకు ఒక కూతురున్నారు. కూతురికి 17 ఏళ్ల వయసు. ఈ 17 ఏళ్ల వయసు ఉన్నటువంటి కూతురు తల్లి దూరంగా ఉండటంతో కొంత మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తండ్రి గమనించాడు. గమనించి ఎప్పటికప్పుడు కూడా అతని కుటుంబంలో ఉన్నటువంటి విషయాలు కూడా కాంబ్లే గారికి చెప్తూ ఉంటారు. అన్నా ఇలా ఉంది పరిస్థితి, నా బిడ్డ ఇలా మానసికంగా ఇబ్బంది పడుతుందన్నా, ఎలా చేయాలి ఏంటన్నా, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదని అడిగితే, ఓకే నా దగ్గరికి తీసుకురా కాంబ్లే గారు అంటున్నారు, నా దగ్గరికి తీసుకురా బ్రదర్, నేను ధ్యానం చేయిస్తాను, ఖచ్చితంగా బిడ్డ మనసు మారుతుంది, మానసికంగా పరివర్తన వస్తుంది అని చెప్పేసి చెప్పాడు. ఓకే, ఇప్పుడు ఎక్కడికి తీసుకురమ్మంటారా అని అడిగితే బోడుప్పల్లో ఉన్నటువంటి మన N9 స్టూడియోకి తీసుకురా అని చెప్పాడు. ఓకే, తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఆ రోజంతా బోడుప్పల్లోనే ఉంది. ఆ ధ్యానమని ఈ ధ్యానమని ఆ మంత్రాలని ఈ తంత్రాలని నేర్పుతూనే ఉన్నాడు. అక్కడ అవ్వల. అక్కడి నుంచి షిఫ్ట్ తార్నాకాలో ఉన్నటువంటి N9 media ఆఫీస్కి తీసుకెళ్ళాడు. ఓకే, అక్కడ కూడా ఒక రోజంతా ఇదే తంత్రం. బాబు ఇంకా క్లియర్ అవ్వలేదు, అవ్వాలంటే టైం పడుతుంది, సో నా ఇంటికి తీసుకెళ్తాను ఈ పాపని, ఇంటికి తీసుకెళ్ళి నయం చేసేటువంటి బాధ్యత నాది, నీ బిడ్డ నా బిడ్డ అనుకో అని చెప్పేసి ఆయన ఇంటికి తీసుకెళ్ళాడు దిగంబర్ కాంబ్లే గారు. ఓకే, తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత 2-3 రోజులు ధ్యానాలని ఆ మంత్రాలని ఈ మంత్రాలని అట్టని ఇట్టని ఆ బిడ్డని తిప్పుతూ ఉన్నాడు, నేర్పుతూ ఉన్నాడు. ఓకే, ఒకానొక రోజు రాత్రిపూట దిగంబర్ కాంబ్లే గారి యొక్క భార్యతో పాటు ఆయన కూడా ఒక సొంత బిడ్డ ఉంది. ఆయనకు పుట్టినటువంటి ఒక బిడ్డ కూడా ఉంది. ఆ బిడ్డకు కూడా దాదాపుగా 18 నుంచి 19 ఏళ్ళు, అంటే ఈ ఏజ్ గ్రూపే, ఈ పాప ఏజ్ గ్రూపే ఉంటుంది. వాళ్ళిద్దరిని ఒక రూమ్లో పడుకొని ఉన్నారు. ఆ రూమ్కి గడిపెట్టి ఈ 17 ఏళ్ల పాప నిద్రపోతున్నటువంటి గదికెళ్ళి ఆ పాప మీద సెక్సువల్గా అటాక్ చేసి, ఈ స్తన్యం ఉంటుంది కదా, పాలిచ్చి పెంచుతారు తల్లులు మనల్ని, అక్కడ కొరికి గందరగోళంగా సెక్షువల్ హరాస్మెంట్ చేశాడు. హరాస్మెంట్ చేసిన తరువాత ఆ బిడ్డని వాళ్ళ తండ్రి గారికి అప్పచెప్పడానికి తీసుకొచ్చాడు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఉంది, మీరు గమనించండి. వీడియో ఎండింగ్లో చెప్తాను నేను ట్విస్ట్ అని ఎందుకన్నాను. ఎక్కడ అప్పగించాడా అంటే మంత్రి వివేక్ గారి ఇంటి దగ్గర ఆ పాపని, ఆ 17 ఏళ్ల పాపని వాళ్ళ తండ్రికి అప్పచెప్పి నేను దుబాయ్ వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ పాపను తీసుకొని యథావిధిగా ఆయన ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత పాప గతంలో కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ మూడీగా ఉంది, ఏదో భయపడ్డట్టు బిక్కు బిక్కుగా ఉండటం గమనించాడు. గమనించి ఏమైందమ్మా ఏమైందమ్మా అని తండ్రి అడుగుతుంటే చెప్పటల్లా. చెప్పకోకుండా ఒక రోజు వాళ్ళ తమ్ముడుకు చెప్పింది. ఏమని, నేను ఇలా వెళ్ళాను ఇలా వెళ్ళాను కదా, ఇలా వెళ్ళిన దగ్గర దిగంబర్ కాంబ్లే గారు నన్ను ఈ విధంగా చేశారు, చేయడంతో పాటుగా నన్ను చాలా ఇబ్బంది పెట్టాడని చెప్పేసి చెప్పింది. ఆ తరువాత ఆ తమ్ముడు ఎవరైతే ఉన్నాడో ఆ తమ్ముడు వెళ్ళి, నానా అక్కకి ఇలా జరిగిందంట ఇలా జరిగిందంట అని చెప్పిన తర్వాత ఆవిడ క్లాస్కి వెళ్ళి క్లాస్ నుంచి వచ్చిన తర్వాత ఏమ్మా ఇలా జరిగిందంటగా అని అడిగాడు. ఆమెకు ఏడుస్తూ, ఆ బిడ్డ 17 ఏళ్ల పాప ఏడుస్తూ, నాన్న మీకు చెప్తే మిమ్మల్ని చంపేస్తానన్నాడు. ఆయన పెద్ద దాదా అంట కదా, పెద్ద రౌడీ అంట కదా, ఆయన దగ్గర చాలామంది రౌడీలు ఉన్నారంట కదా, ఈ విషయాన్ని మీకు గనక చెప్తే, మీకు కానీ ఎవరికి కానీ చెప్పినా మిమ్మల్ని చంపేస్తానన్నాడు నాన్న, అందుకనే నేను భయపడి చెప్పలాదు అని చెప్పేసి తండ్రికి చెప్పింది. ఆ తండ్రి అది విన్న వెంటనే, ఎవరికైనా ఏ తండ్రికైనా బాధ వస్తుంది, ఆవేదన వస్తుంది, కోపం వస్తుంది. కోపంలో దిగంబర్ కాంబ్లే గారికి ఫోన్ చేశారు. ఆ ఫోన్ సంభాషణ ఒకసారి నేను మీకు వినిపిస్తాను చూడండి.
భాస్కర్, ఏమేమి?
అరే నువ్వు మనిషివేనారా?
హలో,
నువ్వు మనిషివేనారా?
ఏమైంది భాస్కర్?
చిన్న పిల్లలతో ఎట్లా మిస్బిహేవ్ చేసేది తెలియదా? నీ కూతురు లాంటిది నీ ఇంటికి పంపిస్తుంది కదా నేను.
ఏమైంది?
లంచోడక సొసైటీలో తిరుగుకుంటే ఇది ఇవేనా చిన్న పిల్లలతో చేసే మిస్బిహేవియర్? నువ్వు చెప్పు తీసుకుంటా నువ్వు ఎక్కడున్నావు కానీ ఏమనుకుంటున్నావు కానీ నువ్వు పెద్ద, నేను పెద్ద మోతవారిని పెద్ద తిరుగు నా బిడ్డ యూట్యూబ్
ఏమైంది భాస్కర్? నేను శాంతంగా అన్ని మాట్లాడతా.
ఏంద్రా నువ్వు మాట్లాడే? నువ్వు చెప్పొస్తా,
కలిసి అన్నీ మాట్లాడతాడు.
ఆ?
ఎక్కడున్నావు చెప్పొస్తా నేను.
నేను చేస్తాను
ఏంద్రా నువ్వు చేసేది? ఎక్కడున్నావు చెప్పు, స్టూడియోలో ఉన్నావు చెప్పొస్తా ఇప్పుడు ఎక్కడికి?
నేనా స్టూడియోలో ఉండే ఇగో ఇప్పుడే వెళ్తున్నా.
వస్తున్నా ఉండు, అక్కడనే ఉండు కొడక.
లేదు ఆల్రెడీ
నువ్వు పిల్లలతో నీ కూతురు లాంటిదని నేను పంపిస్తే పిల్లలతో కదా నువ్వు
లేదు లేదు, నేను క్లియర్గా క్లారిటీ ఇస్తా నీకు, నీ క్లారిటీ ఇస్తా.
ఏది నువ్వు నా పొత్తుల క్లారిటీ, నా బిడ్డ చెప్పినట్టు నువ్వు నాకు క్లారిటీ ఇచ్చేదేంద్రా?
క్లారిటీ ఇస్తాను.
నీ పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్ ఇస్తున్నావు ఉండు కొడక నీ మీద. నువ్వు ఏదో పెద్దోడి, నువ్వు నీకు మర్యాద ఇస్తే పిల్లలతో ఇదారా నువ్వు మిస్బిహేవ్ చేసేది?
లేదు లేదు, అది తప్పు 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 మాస్టర్.
ఇది తప్ప నా బిడ్డ అబద్ధం చెప్పలేరా? నా బిడ్డ అబద్ధం చెప్పాలి లంచం కొడక. నీకు పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తున్నా, చూసుకుంటా ఉండు.
నేను ప్రత్యక్షంగా వస్తా, వచ్చినాక కూర్చొని మాట్లాడదాం.
ఏ రా మరి ఇప్పుడు రా, ఎక్కడికి వస్తావురా?
ఓకే,
నేను వస్తా ఉండు, నేను వస్తున్నా ఉండు, నేను వస్తున్నా ఉండు, అడిగి స్టూడియోకి వస్తున్నా ఉండు కొడక నువ్వు.
లేదు లేదు, నేను ఆల్రెడీ బాంబే వెళ్తున్నా.
బాంబే వెళ్తున్నాను, నేను ప్రత్యక్షంగా నీ దగ్గరికి వస్తాను, వచ్చి కూర్చొని అన్ని వివరంగా బాంబేలో ఎవరే బీకటానికి పోతున్నా? అరే నువ్వు బాంబేలో ఎవరే బీకటానికి పోతున్నావురా? నేను సాధారణంగా ఏ వ్యక్తినైనా చాలా గౌరవంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తా. ఈ వెధవని ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, ఈ వెధవ నిద్ర లక్ష్యం దగ్గర నుంచి అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకుంటాడు, నిద్ర లక్ష్యం దగ్గర నుంచి గౌతమ బుద్ధుడు గారిని అడ్డం పెట్టుకుంటాడు. అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి అడ్డగోలు పనులు వీళ్ళ వెనకాల ఇలాంటి అడ్డగోలు పనులు చేస్తున్నారు. ఎరా సిగ్గు శరమ లేని వెధవల్లారా, 17 ఏళ్ల మైనర్ దళిత బాలిక మీద మీరు చేసే చేష్టలు ఇవిరా? అంబేద్కర్ గారు నేర్పిన జ్ఞానం ఇదిరా? ఆయనకెందుకురా మీరు అవమానం చేస్తారు? జనరల్గా మీరు చూడండి, దళిత సంఘాలు కానీ అంబేద్కర్ గారి పేరు చెప్పుకునే సంఘాలు ఏవైనా అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఇది చేస్తుంటే ఈ పార్టీకి వాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదని నిరసనల మీద నిరసనలు తెలియజేసేవాళ్ళు. నిరసనలే, ర్యాలీలే, ధర్నాలే, దీక్షలే. వీడి మీద ఎందుకు చెయ్యరు? ఇప్పటికీ ఒక్క సంఘమన్నా చేసింది. ఏ సంఘమైనా, నేను అన్ని సంఘాలను అంటున్నా, ఏ సంఘమైనా దిగంబర్ కాంబ్లే గాడు చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చర్యకి వాడిని ఎందుకు అరెస్ట్ చేయరని ఒక్కళ్ళన్నా అడిగారా? ఒక్క సంఘమన్నా అడిగిందా? ఎందుకు అడగదు? ఎందుకు అడగదు అంటే అగ్రవర్ణ వాళ్ళు మన బిడ్డలను చేస్తే ఒక రీతిలో స్పందిస్తారా? అంటే మన కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులే మన బిడ్డల్ని చెరిస్తే ఒక రీతిలో స్పందిస్తారా? చేసినటువంటి వ్యక్తులను బట్టి స్పందిస్తారా మీరు? అంటే మన బిడ్డల మానాలు చేసినటువంటి వ్యక్తులను బట్టి స్పందించే రీతిలో మీరు ఉండిపోయారా? ఎందుకు స్పందించారు? స్పందించకుండా ఉండడానికి గల కారణాలేంటి? స్పందించకపోగా ఆ బిడ్డ తండ్రి చెప్తున్నాడు, కొంతమంది సంఘాల వాళ్ళు ఇల్లంట చర్చలు జరుపుతున్నారంట ఆయనతోటి. ఏమని? మన సంఘాలకి చెడ్డ పేరు వస్తుంది, మన కులాలకి చెడ్డ పేరు. ఏంట్రా చెడ్డ పేరు వచ్చేది? ఏంటి మన సంఘాలకు చెడ్డ పేరు వచ్చేది? ఏంటి మన కులాలకు చెడ్డ పేరు? ఏ కులంలోనైనా మంచోడు ఉంటాడు, చెడ్డోడు ఉంటాడు. మంచోడిని మంచి అందాం, చెడ్డోడిని చెడ్డ అందాం. ఏ సంఘంలోనైనా మంచోడు ఉంటాడు, చెడ్డోడు ఉంటాడు. మంచోడిని మంచోడు అందాం, చెడ్డోడిని చెడ్డోడు అందాం. అలా కాకుండా చేసినటువంటి తప్పులను కూడా మీ ఇళ్లల్లో బిడ్డలు ఉంటారుగా మీకు, మీ బిడ్డలని అలాగే చేస్తే సంఘాలకి చెడ్డ పేరు వస్తుందని కప్పిపుచ్చుకొని దాచిపుచ్చుకుంటారా? పుచ్చుకోరే.
మరి ఎందుకు అలాంటి చర్చలు జరుపుతున్నారు అతనితోటి? శాంతి చర్చలు ఎందుకు జరుపుతున్నారు? దిగంబర్ కాంబ్లే గారిని బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద ఎందుకు నిలబెట్టలేదు? నేను అగ్రవర్ణాలలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కానీ ఈ సమాజంలో ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే నేను చాలా ఘాటుగా స్పందిస్తా, చాలా సూటిగా స్పందిస్తా. నేను ఎవరికీ భయపడను, ఏ రాజకీయ పార్టీకి కూడా తలగకుండా ప్రశ్నిస్తా. కానీ ఇక్కడ వాళ్ళకన్నా వీడు డేంజర్, వాళ్ళకన్నా వీడు డేంజర్. ఎందుకంటే వీడు మేకబొన్నిన పులి, మనలో ఉంటూ మన ముసుకేసుకొని మన అంబేద్కర్ గారిని వాడుకుంటూ అంబేద్కర్ గారి సిద్ధాంతాలని అడ్డం పెట్టుకొని ఆయన పుస్తకాలు చదువుతున్నానని ఆ పుస్తకాల్లో ఉన్న విషయాలను చెప్తూ వీడు రాముని తిడతాడు, కృష్ణుని తిడతాడు, యేసుక్రీస్తుని తిడతాడు, అల్లాని అందరిని తిడతాడు. వీడు సర్వజ్ఞానిలాగా, వీడు గొప్పోడులాగా, ఉత్తమమైనటువంటి ఉత్తమ పురుషుడిలాగా, వీడే ఏదో దేవుడిలాగా అందరినీ తిడతాడు. అందరినీ, ఏ ఒక్కరిని వదిలిపెట్టడు, ఏ దేవుణ్ణి కూడా వదిలిపెట్టడు. అందరినీ తిడుతూ వీడు చేసే పనులు ఇవి. డేరా బాబాల కన్నా డేంజర్ వీడు. వాడు డేరా బాబా గారికి అంబేద్కర్ అంటే ఏందో తెలియదు, అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతం అంటే ఏంది, రాజ్యాంగం అంటే ఏంది, దాని విలువ ఏందో తెలియదు, అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాలకు ఉన్న విలువ తెలియదు, ఆయన జీవితాలకు కూడా వీడికి అన్నీ తెలుసు. వీడికి అన్నీ తెలిసి ఒళ్ళు మదం బట్టి మనిషిలాగా ఉండడు. మనిషిని కూడా మీరు చూడండి, దిగంబర్ కాంబ్లే గారు మని మదం ఎక్కినటువంటి ఒక దాన్ని ఏమంటారు, దున్నపోతుంటుంది కదా, మదం ఎక్కిన దున్నపోతులు అంటారు కదా, ఎదకొచ్చిన వాటి మీద ఎక్కిస్తూ ఉంటారు, అట్టుంటాడు పంది. ఆ పంది ఒళ్ళు బలిసి ఒళ్ళుకు ఏరా నీ ఇంట్లో కూడా నీ బిడ్డ కూడా ఉందిగా, నీ బిడ్డ కూడా ఉంది కదా, వీడు ఆ బిడ్డ మీద కూడా ఏమన్నా ఇట్లా అరెస్ట్మెంట్ చేస్తున్నాడా, వీటి మీద ఎంక్వైరీ జరగాలి. వీడికి ఇలాంటి కొవ్వెక్కి కొట్టుకునేటువంటి ఎదవలకి తల్లికి పిల్లకి చెల్లికి తేడా తెలీదు. ఇలాంటి విధవల మీద ఎంక్వైరీ జరగాలి. ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. ఈడేమన్నా ప్రధానమంత్రినా? ఏ దేశానికి ప్రధానమంత్రి వీడు? ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వీడు? ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇప్పటివరకు ఎక్కడ దాక్కున్నాడు వీడు? దాక్కున్న వాళ్ళని కాపాడుతుంది ఎవరు? నేను అంటున్నా, వివేక్ వెంకటస్వామి గారి యొక్క ఫ్యామిలీ అంటే నాకు ఒక నమ్మకం ఉంది, వాళ్ళ మీద ఒక పర్టికులర్ అభిప్రాయం ఉంది. అయితే ఇక్కడ ఆ బిడ్డని ఆ బాధిత తండ్రికి అప్పగించింది మీ ఇంటి దగ్గరే అని ఆయన చెప్తున్నాడు. అంటే మీ అండదండలతో ఇప్పటి వరకు అరెస్టులు కాకుండా ఆగాయా? సమాధానం చెప్పండి. మీ అండదండలతో అరెస్ట్ చేయకోకుండా ఆపారా? ఎందుకు అరెస్ట్ చేయలా? నేనైతే కాదని అనుకుంటున్నా. కాదు అనేది నిజమైతే వాడిని అరెస్ట్ చేయాలి. అరెస్టు చేయకోకుండా ఆపుతున్నారంటే ఖచ్చితంగా మీ హస్తం ఉంది దీని వెనక. మీ హస్తం లేకపోతే ఎవడాడు? ఆఫ్టర్ ఆల్ గాడు అరెస్ట్ చేయాలి కదా. ఇక రాజేష్ గారు, రెంజర్ల రాజేష్ గారు అబో తెగ మాట్లాడతారు ఉపన్యాసాల మీద. ఈ పాటికి ఈ చేసింది ఎవరన్నా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు లేదా బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తులు అయితే ఊగిపోయేవాడు. పాట కూడా రాసేవాడు. ఇప్పుడు రాయి పాట, కాంబ్లే మీద రాయ్. కాంబ్లే నువ్వు కామాంధుడివిరా, దిగంబర్ కాంబ్లే నిన్ను దిగంబరును చేయాలిరా. లిరిక్ నేనే ఇస్తున్నా నీకు. దిగంబర్ కాంబ్లే నిన్ను దిగంబరును చేసి బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద నుంచోబెట్టాలిరా. ఈ లిరిక్ నువ్వు అడిగి రాయ్, ఇచ్చా నీకు పల్లవి రాయ్, దీని మీద పాట రాయ్. ఏ అంటే అంబేద్కర్ గారి పేరు చెప్పుకుంటూ ఆయన సిద్ధాంతాన్ని అడ్డం పెట్టుకొని, బుద్ధుని పేరు చెప్పుకుంటూ ఆయన సిద్ధాంతాలను అడ్డం పెట్టుకొని ఏంట్రా మంత్రాలు, ఏంటి తంత్రాలు? దేవుళ్ళు లేరని మీరే చెప్తారుగా, మళ్ళీ మంత్రాలు ఏంట్రా, మళ్ళీ ధ్యానాలు ఏంట్రా, ఏంట్రా మీరు చేసే పనులు ఇవా? ఈ పనులు చేస్తూ ఇన్నాళ్ళు అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీ ఎందుకు ముందుకెళ్ళలేదంటే మీలాంటి వాళ్ళ వల్ల. అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు ఇంకా మాలామాదిగ పల్లెలకే ఎందుకు పరిమితమైనవి అంటే మీలాంటి వాళ్ళ వల్లే, మీలాంటి వాళ్ళ వల్లే. చేసేది శివపూజ దూరే దొమ్మర గుడిసె, చేసేది శివపూజ దూరే దొమ్మర గుడిసెలు. ఇలాంటి వ్యక్తులని ఏ విధంగా క్షమించాలి అంటే ఆ తండ్రి ఆవేదన, ఆ బిడ్డ ఆవేదన ఎవరు తీర్చాలి? 17 ఏళ్ళు రా, 17 ఏళ్ళు లేదు ఇతని మీద ఏదన్నా కుట్ర బన్ని కొంతమంది వస్తారు, సోకాల్డ్ కామెంట్లు కూడా పెడతారు, ఆయన మీద ఆర్ఎస్ఎస్లో వాళ్ళు వీళ్ళు కుట్ర బన్ని ఇదంతా చేయించారు. కుట్ర పన్నించడానికి కేసు పెట్టినటువంటి ఆ బిడ్డకి, ఆమె మహిళ కాదు, 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటే వాళ్ళు ఏదో కావాలని పెట్టారమ్మ. 17 ఏళ్ల పాప, 17 ఏళ్ల పాప ఆ విధమైనటువంటి కేసు పెట్టరు. కానీ అన్ని సాక్ష్యాలు ఆధారాలతోటి ఆ బిడ్డ ఒంటి మీద గాయాలన్నీ ఉన్నాయి. మరి అన్నీ ఉన్నప్పుడు కూడా ఇంకా కుట్ర అనేటువంటి కుక్కలు కూడా కొన్ని ఉంటాయి, ఇంకా కుట్ర అనేటువంటి కుక్కలు కూడా కొన్ని ఉంటాయి. ఆ కుక్కలకు కూడా నేను సమాధానం చెప్తున్నా, నాకు ఎవడైనా ఒకటే, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే. తప్పు చేస్తే ఎవరినైనా నడి రోడ్డు మీద నిలబెట్టాల్సింది. ముఖ్యంగా, మరీ ముఖ్యంగా అంబేద్కర్ గారి పేరును ఆడుకునే ఎవడైనా, అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాలు చెప్పే ఎవడైనా ఆ సిద్ధాంతాలను అడ్డం పెట్టుకొని ఆయన పేరును అడ్డం పెట్టుకొని తప్పు చేస్తే వాడిని నడి రోడ్డు మీద బట్టలోడ తీసి నిలబెట్టాలి. వాడు అంబేద్కర్ గారి సిద్ధాంతాలు తెలియనటువంటి వ్యక్తులు తప్పు చేశారంటే అదొక లెక్క. అన్నీ తెలిసి, సిద్ధాంతాలన్నీ తెలిసి, ఆయన భావజాలం అంతా తెలిసి కూడా తప్పు చేస్తున్నటువంటి ఈ అహంకారుల్ని, ఈ నమ్మక ద్రోహులని నడి రోడ్డు మీద ఉరి, నడి రోడ్డు మీద ఉరి. ఇలాంటివి చేస్తూ ఉంటే ఎక్కడ బతుకుతాయా ఆయన భావజాలం? ఎక్కడ విశ్వవ్యాప్తం అవుతుంది ఆయన భావజాలం? ఎక్కడ అన్ని సామాజిక వర్గాల్లోకి వెళ్తుంది ఆయన భావజాలం? ఎల్లదు, ఎల్లదు, ఎల్లనివ్వరు మీరు. ఇలాంటి వ్యక్తులని మా నిజం మీడియా తరపున నేను డిమాండ్ చేస్తున్నా, 100కి 100% ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. అరెస్టు చేయకపోతే మళ్ళీ చెప్తున్నాను, వివేక్ గారి హస్తం ఉన్నట్టే ఆయన కాపాడడంలో, వివేక్ గారి హస్తం ఉన్నట్టు ప్రజలు నమ్మాల్సి వస్తుంది. ఇక మీడియా, ఎన్ఐఎన్ మీడియా దళితుల అంశాల పట్ల నిత్యము స్పందిస్తూ ఉంటుంది, విశ్లేషణలు ఇస్తూ ఉంటుంది, ఇంటర్వ్యూలు తీసుకుంటూ ఉంటుంది. ఎక్కడన్నా ఏదన్నా సంఘటన జరిగినా కూడా కథనాల మీద కథనాలు ఇస్తాయి. ఓకే, హ్యాట్స్ ఆఫ్, ధన్యవాదాలు, కంగ్రాచులేషన్, ఖచ్చితంగా ఇవ్వాలి. మీడియాలు ఉండాలి. దళితులకు కూడా, దళితులకు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించేటువంటి మీడియాలు, అవి ఆ అంశాలను ప్రజలకు తెలియజేసేటువంటి మీడియాలు ఉండాలి. ఎందుకంటే మనకు ఉన్నాయి తక్కువ మీడియాలు కాబట్టి. ఓకే, అయితే ఆ ఛానల్ అధినేత ఆయనే అని చెప్తున్నారు. మరి దాని మీద ఎందుకు ప్రచారం చేయరు? దాని మీద ఎందుకు ప్రచారం చేయరు అంటే, నిత్యము సమాజంలో దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి ప్రశ్నించే వాళ్ళు, వీడియోలు చేసేవాళ్ళు, వీడియోలు టెలికాస్ట్ చేసేటువంటి వ్యక్తులు అడ్డం పెట్టుకొని మీరే చేస్తుంటే వాటిని ఎందుకు టెలికాస్ట్ చేయరు? వాటి గురించి ఎందుకు ఓకే, తప్పు చేయకపోతే నేను తప్పు చేయాలని మాట్లాడాలి కదా. బయటికి రా, ఎందుకు దాక్కున్నావు? దొంగ అయితేనే కదా దాక్కునేది. దొర ఎప్పుడు దాక్కోడు, దొర ఎప్పుడు దాక్కోడు, దొర ఎప్పుడు పబ్లిక్గానే సమాజంలోనే తిరుగుతూనే ఉంటాడు. ముంబై దేనికి పారిపోయావు? ఎక్కడ దాక్కున్నావు? దాక్కొని బయటికి ఎందుకు రావట్లేదు? N9 మీడియాలో ఒక్క కథనమైనా వచ్చిందా? ఎన్నాళ్ళు మోసం చేస్తారు ప్రజల్ని? ఎన్నాళ్ళు మోసం చేస్తారు ప్రజల్ని? మీకేదో దళితుల మీద ప్రేమ ఉన్నట్టు, దళితుల జీవితాలు ఉద్ధరించడానికే మీరు మీడియా పెట్టినట్టు, ఎస్సీ ఎస్టీ బీసీల కోసమే మీరు బ్రతుకుతున్నట్టు కథనాలు, వీడియోలు, విశ్లేషణలు, ఇంటర్వ్యూలునా మీ ఛానల్ అధినేతలు చేసేటువంటి పని? వీటి మీద పెట్టండి డిబేట్, వీటి మీద ఇవ్వండి విశ్లేషణలు, వీటి మీద చేయండి విశ్లేషణలు, వీటి మీద పెట్టండి డిబేట్లు, వీటి మీద చేయండి వీడియోలు. ఎందుకు చేయరు? దేవుళ్ళ మీద చేస్తాం మనం. అది ఏ మతమైనా, నాకు అన్ని మతాలు ఒకటే, అందరు దేవుళ్ళు ఒకటే, అందరూ మనుషులు ఒకటే. నాకు మానవ సేవే మాధవ సేవ, నా సిద్ధాంతం అది. నా దృష్టిలో నా దేవుడు అంబేద్కర్. నాకు పర్సనల్గా నాకు దేవుడు అంబేద్కర్, అంబేద్కర్ గారే నాకు దేవుడు. అయితే దేవుళ్ళ మీద కూడా మాట్లాడతారు. రాముడు ఏం చేశాడో మాట్లాడతారు, కృష్ణుడు ఏం చేశారో మాట్లాడతారు, యేసుక్రీస్తు ఏం చేశాడో మాట్లాడతారు, అల్లా ఏం చేశాడో. ఎక్కువ హిందువులనే టార్గెట్ చేస్తారు. ఓకే, హిందూ దేవుళ్ళనే ఎక్కువ టార్గెట్ చేస్తారు. ఓకే, అంటే దేవుళ్ళు చేసినటువంటి తప్పులేవి ఒప్పులేవి కూడా మాట్లాడగలరు. ఎవరు దేవుడో ఎవరు దెయ్యమో కూడా చెప్పగలరు. మీ దెయ్యం చేస్తున్న చేష్టాల గురించి ఎందుకు మాట్లాడరు? దిగంబర్ కాంబ్లే అనే ఒక రాక్షసుడు, నరరూప రాక్షసుడు, ఆ రాక్షసుడు గురించి మాట్లాడండి. స్టోరీలు స్టోరీలుగా చెప్పండి. నా వీడియో ఉందిగా, ఇప్పుడు నేను చేస్తున్నాను ఈ వీడియో, నేనేం కాపీ రైట్ ఏ వీడియోకి పెట్టుకోను. నా వీడియో ప్లే చేయండి N9 మీడియాలో. ఎవడెవడో ఎక్కడెక్కడి నుంచో తీసినటువంటి వీడియోలు ప్లే చేస్తారు కదా మీ ఛానల్లో. వాళ్ళని తిడుతూ వీళ్ళని తిడుతూ, నేనేం తిట్టట్లా. పదాలు కొంత పరుషంగా ఉన్నాయేమో, కానీ ఎక్కడ బూతు మాట వాడు, ఎక్కడ వాడు పదాలు కొంచెం పరుషంగా ఉంటాయేమో. నా వీడియో ప్లే చేయండి. మీరు బూతులున్న వీడియోలు కూడా ప్లే చేస్తారు. నా వీడియో ప్లే చేయండి మీ ఛానల్లో. అంటే N9 media అనేది ఒక దగుల్బాజీ మీడియా, ఒక దుర్మార్గమైనటువంటి మీడియా. ఆడబిడ్డలని, మైనర్ ఆడబిడ్డలని అత్యాచారం చేస్తున్నా కానీ వాటి గురించి ఒక్క సెకండ్ కూడా మీ మీడియాలో మాట్లాడలేదంటే, మీ అధినేతే చేస్తున్నాడంటే, అంటే మీరు ఆ ముసుగు కప్పుకొని, దళితులమి అనేటువంటి ఆ ముసుగు కప్పుకొని, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం మేము పనిచేస్తున్నామని ఆ ముసుగుని కప్పుకొని, అంబేద్కర్ గారి యొక్క భావజాలం అనేటువంటి ముసుగును కప్పుకొని, బుద్ధుడు అనేటువంటి భావజాలం అనేటువంటి ముసుగును కప్పుకొని, ఈ భారతదేశంలో ఉన్నటువంటి సిద్ధాంతాల మీద, ప్రజల మీద మానసికంగా భౌతికంగా దాడి చేస్తున్నటువంటి మీడియా వ్యవస్థ మీది.
కాకపోతే స్పందించండి దాని మీద. ఓకే, తప్పు చేయలేదు, ఇదిగో తప్పు చేయలేదు, తప్పు చేయలేదు అనడానికి ఆధారాలు ఇవి, లేదా తప్పు చేశాడు వీడు దుర్మార్గుడు, ఇది ఈ విధమైనటువంటి తప్పులు చేశాడు, ఈ ఛానల్లో ఉన్న మేము ఇక పని చేయము, చేయండి. చేయకుండా ఎలా ఉంటారు? నేను చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలకు కూడా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అంబేద్కరిస్టులకు కూడా నేను చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఎవరెవరైతే అంబేద్కర్ గారి యొక్క పేరును వాడతారో వాళ్ళందరికీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని దళిత సంఘాలకు నేను చెప్తున్నా, ఈ అంశం మీద స్పందించాలి. దోషికి శిక్ష పడే వరకు స్పందించాలి. శిక్ష పడకుండా కాపాడితే మాత్రం అంబేద్కర్ గారి యొక్క పేరుకే అవమానం. అంబేద్కర్ గారి యొక్క పేరు చెప్పుకునే అర్హత ఎవరికి ఉండదు స్పందించకపోతే. స్పందించినటువంటి ప్రతి వ్యక్తి, అది దళిత సంఘాలైనా ప్రజా సంఘాలైనా ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా అంబేద్కర్ గారి యొక్క పేరు చెప్పుకోవచ్చు. స్పందించినటువంటి ఎవరికి కూడా అంబేద్కర్ గారి యొక్క పేరుని వాడుకునేటువంటి హక్కు లేదు. ఒకవేళ మీరు అలా వాడుకుంటున్నారు అంటే అంబేద్కర్ గారిని అమ్ముకుంటున్నారనే అర్థము. మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలను మాత్రమే నిర్భయంగా చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.